జగమంతా ఈ జగములో చేయనని తప్పులు జగన్మోహన్ రెడ్డి చేశాడని బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణరెడ్డి విమర్శించారు. తన తప్పులను అసెంబ్లీలో ప్రశ్నిస్తారనే భయంతోనే జగన్ అసెంబ్లీకి రాకుండా తప్పించుకు తిరుగుతున్నారని ఆరోపించారు. రాష్ట్ర బాగు కోసం జగన్ అసెంబ్లీకి రావాలని ఆదినారాయణరెడ్డి మరోసారి ఆహ్వానించారు. పవన్ కళ్యాణ్పై జగన్ చేసిన వ్యాఖ్యలను ఆయన తీవ్రస్థాయిలో ఖండించారు. మరోసారి జగన్ని రాష్ట్రంలో అగ్గి పెట్టనివ్వకుండా చెక్ పెట్టే బాధ్యత కూటమి ప్రభుత్వానిదని పునరుద్ఘాటించారు.
జగన్ రెడ్డి చేయని తప్పే లేదు, జగమంతా ఈ జగములో చేయని తప్పులన్నీ చేసినాడు జగన్ రెడ్డి. అసెంబ్లీకి రాలేని పరిస్థితి అందరూ అనుకుంటున్నారు, ఎందుకు రాలేదని. వాస్తవానికి అసెంబ్లీకి వస్తే తన తప్పులను ఎత్తి చూపుతామని, సంఖ్యాబలం తక్కువ ఉండడం వల్ల అతను వినలేడు, చూడలేడు, చెవులారా వినలేడు, కంటారా చూడలేడు. నువ్వు సబ్జెక్టు మాట్లాడమంటే ఉన్నతమైన బడ్జెటా కాదా ఇది అని తెలుసుకోమంటే కాదు కాదు, అది చేయలే ఇది చేయలే. ఇందు నీ నీ యొక్క ఉదారం ఏంది మాకు అర్థం కాలే. కారణం నీకు పదవి పోయింది, నీ ఆశ నెరవేరలే, నీ కలెక్షను పోయింది, దానికోసమే ఈ తప్పుడు మాటలు. పవన్ కళ్యాణ్ గారిని ఆ మాట మాట్లాడొచ్చునా? ఆయన ఇరవై ఒకటి పోటీ చేస్తే ఇరవై ఒకటి బై ఇరవై ఒకటి హండ్రెడ్ పర్సెంట్ స్కోరు ఎమ్మెల్యే పరంగా, రెండు ఎంపీలు పోటీ చేస్తే టూ బై టూ ఎంపీల పరంగా గెలిచినాడు. నీ ముఖానికి నూట డెబ్బై ఐదు అసెంబ్లీలు పోటీ చేస్తే పదకొండు గెలిచినాడు. ఒక సామెత ఉంది, నవ్వినా నగినా తగినట్టు ఉండాలి, అడిగాలకు అర్థం అర్హత ఉండాలి. నీవు డిమాండ్ పెట్టినట్టు ఏం జరగదు. ఎగ్జామ్ రాసేవాళ్ళు ఎగ్జామ్ వాళ్ళు రాయాలా, బయట రాస్తే ఏం చెల్లదు. అసెంబ్లీ పాయింట్కి రమ్మనండి. తాను ఒప్పించక తప్పించుకు తిరువాడు ధన్యుడు సుమతి సామెతను పాటిస్తున్నాడు. అసలైంది నిజమైన రాజకీయం కాదు ఇది, దౌర్భాగ్య రాజకీయం. ఎన్నో రకాల ఆలోచనలతో నేను పరిణితితో ధర్మసాక్షిగా ఈ రాష్ట్రాన్ని బాగు చేసే దానికోసం జగన్ రెడ్డిని మీ అందరి ద్వారా ఆహ్వానిస్తున్నాం. అసెంబ్లీకి రావాలి, మాట్లాడాలి, సలహాలు సంప్రదింపులు జరపాలి. పదకొండు మందిది ఇంటూ రెండు ఇరవై రెండు నిమిషాలు నీకే అవకాశం ఇస్తాం. ఇంకా పెంచమని అడుగుతాం, నలభై నాలుగు నిమిషాలు ఏమని అడుగుతాం. రా, నీకు నిన్ననే సంక్షేమం అనే పదం సరిగా పలకలేకున్నావు. నీకు చదివేది సరిగా రాదు, చదువు రాదు, సంస్కారం లేదు, రాజ్యాంగ భద్రత తెలియదు. అందరినీ మాట్లాడితే ఎవరు మాట్లాడలేరు ఇక్కడ. నీకు చెక్కు పెట్టడం మా యొక్క ఎన్డీఏ కూటమికి అత్యవసరం. కారణం, నువ్వు రాష్ట్రాన్ని అగ్గిపెట్టిపోయినావు, మళ్ళీ అగ్గి పెడతావు, ఏం పొరపాటు పడినా మేము. నిన్ను అగ్గి పెట్టకుండా చేసే బాధ్యత మా ఎన్డీఏ కూటమికి ఉంది. మేము ఫైర్ ఇంజన్ మాదిరి నీ దరిద్రానికి ఆపుతూ ఈ రాష్ట్రాన్ని కాపాడడానికి.